పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. తెలంగాణ పార్టీ ఫిరాయింపుల కేసులో ట్విస్ట్. స్పీకర్ గడ్డం ప్రసాద్కు సుప్రీంకోర్టు నోటీసులు. బీఆర్ఎస్ దాఖలు చేసిన అనర్హత పిటిషన్పై అభ్యంతరాలుంటే ప్రత్యేక న్యాయ ప్రక్రియల ద్వారా. తెలంగాణ రాజకీయాల్లో ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులు హాట్ టాపిక్గా మారిన విషయం తెలిసిందే. బీఆర్ఎస్ దాఖలు చేసిన అనర్హత పిటిషన్పై ఇటీవల స్పీకర్ తుది నిర్ణయం తీసుకున్నారు. ఏడుగురు ఎమ్మెల్యేలకు క్లీన్ చిట్ ఇచ్చారు. మరో మూడు పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయి. దీన్ని బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. దీంతో తాజాగా స్పీకర్కు నోటీసులు జారీ చేసింది సుప్రీంకోర్టు. అనర్హత పిటిషన్ల విచారణలో జాప్యంపై సమాధానం ఇవ్వాలని నోటీసులో పేర్కొంది. తదుపరి విచారణను ఫిబ్రవరి ఆరున వాయిదా వేసింది. ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుల అంశం గత కొంతకాలంగా తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇటీవల ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కీలక నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. పార్టీ ఫిరాయింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలకు ఊరటనిచ్చారు. బీఆర్ఎస్ దాఖలు చేసిన అనర్హత పిటిషన్లు కొట్టివేస్తూ ఏడుగురు ఎమ్మెల్యేలకు క్లీన్ చిట్ ఇచ్చారు. వారంతా కేవలం నియోజకవర్గ అభివృద్ధి కోసమే ముఖ్యమంత్రిని కలిశారని, సాంకేతికంగా వారంతా బీఆర్ఎస్లోనే ఉన్నట్లు స్పీకర్ తీర్పులో చెప్పారు. అయితే మిగతా ముగ్గురిపై చర్యలు తీసుకోలేదని బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీంతో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు నోటీసులు జారీ చేసింది సుప్రీంకోర్టు. తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సుప్రీంకోర్టు ఆదేశాలను ధిక్కరించారని, ఆయనపై కోర్టు ధిక్కరణ చర్యలు తీసుకోవాలని పిటిషన్లో ఏలేటి మహేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ పిటిషన్పై సోమవారం జనవరి పంతొమ్మిదిన విచారణ జరిపిన జస్టిస్ సంజయ్ కరోల్ బెంచ్ ఈ అంశంపై స్పీకర్ తన సమాధానం చెప్పాలని నోటీసులు జారీ చేసింది. అంతేకాకుండా ఏలేటి మహేశ్వర్ రెడ్డి పిటిషన్ను ఇదే అంశంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్తో జత చేస్తూ తదుపరి విచారణ ఫిబ్రవరికి ఆరుకు వాయిదా వేసింది అత్యున్నత ధర్మాసనం. జనవరి పదహారున కూడా ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు కేసుపై సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. ఈ కేసులో స్పీకర్ వ్యవహరిస్తున్న తీరుపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి ఫిరాయించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న పది మంది ఎమ్మెల్యేలలో ఏడుగురికి క్లీన్ చిట్ ఇచ్చి వారి అనర్హత పిటిషన్లు కొట్టేశారు స్పీకర్. అయితే మరో ముగ్గురు ఎమ్మెల్యేలపై స్పీకర్ ఇంకా నిర్ణయం తీసుకోకపోవడంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. రెండు వారాల్లోగా స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే తామే నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేసింది. రెండు వారాల్లో ఎమ్మెల్యేల అనర్హత వేటు పిటిషన్లపై స్పీకర్ తీసుకున్న చర్యలను తెలియజేస్తూ ఆవిడఫిట్ ఇవ్వాలని ఆదేశించింది. కాగా పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలో దానం నాగేందర్, కడియం శ్రీహరి, సంజయ్ల అనర్హత పిటిషన్లపై స్పీకర్ ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఇతర ఏడుగురు పిటిషన్లపై పార్టీ మారినట్లు సరైన ఆధారం లేకపోవడంతో స్పీకర్ వారి పిటిషన్లు కొట్టేశారు. కాగా స్పీకర్ తీసుకున్న నిర్ణయాల్లోని లోపాలను ఈ దశలో తాము పరిశీలించలేమని కోర్టు తెలిపింది. ఏమైనా అభ్యంతరాలుంటే ప్రత్యేక న్యాయ ప్రక్రియల ద్వారా లేవనెత్తాలని న్యాయస్థానం పిటిషన్లకు సూచించింది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.